వ్యాపార కూడలి లక్ష్మీనగర్లో ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా కానీ పాత మున్సిపల్ కార్యాలయంలో నిర్మాణంలో ఉన్న పార్కింగ్ కాంప్లెక్స్ ను ప్రస్తుత ఎమ్మెల్యే పూర్తి చేయాలని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ డిమాండ్ చేశారు. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ రెండేళ్ల పాలనపై మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ విడుదల చేసిన ఛార్జ్షీట్లోని పార్కింగ్ కాంప్లెక్స్ నిర్మాణం పట్ల ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి శనివారం గోదావరిఖని పాత మున్సిపల్ కార్యాలయంలో ఆగిపోయిన పార్కింగ్ కాంప్లెక్స్ ను సందర్శించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వంలో సీఎం గ్రాంట్ రెండు వందల కోట్ల నిధుల ద్వారా రామగుండంలోని ప్రతి డివిజన్లో డ్రైనేజీలు, రోడ్ల మరమ్మతులు, ప్రతి ఇంటికి నల్ల కనెక్షన్ పనులు పూర్తిగా చేయడం జరిగిందని తెలిపారు. అలాగే సోమారపు సత్యనారాయణ ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో ప్రపోజల్ చేసిన పార్కింగ్ కాంప్లెక్స్ నిర్మాణానికి తాను ఎమ్మెల్యేగా అయిన తర్వాత భూమి పూజ చేసి దాదాపు మూడు కోట్లకు పైగా నిధులను పుట్టింగ్ వర్క్స్, పిల్లర్ వర్క్స్ చేయడం జరిగింది. కానీ అప్పుడు నిధుల కొరత మూలంగా పనులు నిలిచిపోయాయని తెలిపారు. వ్యాపార కూడలి లక్ష్మీనగర్లో ట్రాఫిక్ నియంత్రణ కోసం ప్రారంభించిన పార్కింగ్ కాంప్లెక్స్ ప్రస్తుత ఎమ్మెల్యే పూర్తి చేయాల్సిన బాధ్యత ఉండగా కనీసం ఎమ్మెల్యే గానీ కలెక్టర్ గానీ ఆ కాంప్లెక్స్ వైపు చూసిన పాపాన పోలేదన్నారు. తన హయాంలో టీయూఎఫ్ఐడి ద్వారా వంద కోట్ల రూపాయలు, అమృత్ ద్వారా రెండు వందల యాభై కోట్లు, డిఎంఎఫ్టీ ద్వారా యాభై నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ అయ్యి ఎన్నికల కోడ్ రావడంతో ఆగిపోవడం జరిగిందని, అవే నిధులు ఇప్పుడు విడుదలైన ప్రస్తుత ఎమ్మెల్యే పార్కింగ్ కాంప్లెక్స్ను పట్టించుకోకుండా కమిషన్ల కోసం ఉన్న లైట్లను ఊడదీసి మళ్లీ కొత్తవి వేయడం, పాత డ్రైనేజీలను తీసి కొత్తవి వేయడం చేస్తున్నారని ఆరోపించారు. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రజాధనం వృధా కాకుండా పాత మున్సిపల్ కార్యాలయంలో నిర్మాణంలో ఉన్న పార్కింగ్ కాంప్లెక్స్ను పూర్తి చేయాలని డిమాండ్ చేశారు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ గారు రెండేళ్ల పాలనలో వారు చేసినటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు, ఒక దుర్మార్గమైనటువంటి పాలనను ఎండగడుతూ ఒక ఛార్జ్షీట్ను విడుదల చేయడం జరిగింది. ఆ ఛార్జ్షీట్లో అనేక అంశాలను చెప్పడం జరిగింది. ఆ అంశాల మీద ఈరోజు మొట్టమొదటిసారిగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, సోమారపు సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సీఎం ప్లాన్ గ్రాంట్ కింద రెండు వందల కోట్ల రూపాయలు నిధులు రామగుండం కార్పొరేషన్కి ఇవ్వడం జరిగింది. అనేక మౌలిక వసతులు ఈ యొక్క వ్యాపార కేంద్రంలో ఎవరు వాహనాలు తీసుకొచ్చినా కూడా ట్రాఫిక్ జామ్ అవుతున్నదని ఇక్కడ పాత మున్సిపల్ కాంప్లెక్స్లో పార్కింగ్ కాంప్లెక్స్ కట్టాలని ఒక ఆలోచన చేసి ఎనిమిది కోట్ల రూపాయలను నిధులను కూడా మంజూరు చేయడం జరిగింది. మాలకొండయ్య గారు కాంట్రాక్టర్గా ఆ రోజు ఈ యొక్క పనులను ప్రారంభం చేయడం జరిగింది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ యొక్క పనిని ఇక్కడ భూమి పూజ చేసి గతంలో ఎమ్మెల్యే గారు ప్రణాళిక చేసిరు కాబట్టి ఆ ప్రణాళికను అమలు చేయాలనేటువంటి ఆలోచన కొద్దీ ఇక్కడ ప్రజలకు ఉపయోగపడుతుంది, ట్రాఫిక్ ఇబ్బందులు పోతాయి లక్ష్మీనగర్లో అని ఆలోచన చేసి దీన్ని ప్రారంభం చేసినాం. సుమారు మూడు కోట్ల పైచీలకు కాంట్రాక్టర్ కూడా వర్కులు పూర్తి చేసిండు. ఈ రెండేళ్ల కాలంలో ఇది నడుస్తూ ఉన్నది. ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులను, ప్రభుత్వం ఇచ్చినటువంటి పనిని పూర్తి చేయటువంటి సమయం దొరుకుతలేదు ఎమ్మెల్యే గారికి. రామగుండం నియోజకవర్గంలో కార్పొరేషన్లో ఒక్కసారి కూడా విజిట్ చేసినటువంటి పాపాన పోలే. ఇది మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం? అందుకోసమే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతా కూడా ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారు మున మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అనేక నిధులు, పట్టణ ప్రగతి నిధులను కూడా కేటాయించడం జరిగింది. ఇప్పటికీ పట్టణ ప్రగతి నిధి కింద ఒక్క రూపాయి వచ్చినటువంటి దాఖలాలు లేవు.
రామగుండం నియోజకవర్గంలోని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలో పాత మున్సిపాలిటీలో మరి గత ప్రభుత్వము కేసీఆర్ హయాంలో స్థానిక మాజీ శాసనసభ్యులైన చంద్రన్న హయాంలో మరి వర్కింగ్ మన షాపింగ్ కాంప్లెక్స్ గా ఇక్కడ నిర్మాణం చేపట్టడం జరిగింది.
పార్కింగ్ కాంప్లెక్స్ పార్కింగ్
పార్కింగ్ ఎందుకంటే వచ్చే బిజినెస్ వాళ్ళకు కానీ మరి కస్టమర్లకు కానీ ఇబ్బంది కలగద్దని మరి పార్కింగ్ కాంప్లెక్స్ ను నిర్మాణం చేశారు. దాన్ని ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ నిర్మాణం కూడా జరిగింది. మరి అటువంటి నిర్మాణాన్ని ప్రజలకు ప్రజాపాలనలో ప్రజలకు అనుకూలమైన పనులు చేయన్నా మరి ప్రజలకు ఇబ్బందికరమైన పాలన చేస్తారా అని నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. మరి స్థానికంగా ఏ ఎమ్మెల్యే గెలవని ఎవరు గెలవని మరి ఏదైతే అభివృద్ధిలో ఉన్న పనులను దాన్ని కంటిన్యూ చేసి మరి ఇది ప్రజల సొమ్ము కాబట్టి దాన్ని నిర్మాణం పూర్తి చేయాలి.
కొన కొనసాగించాలి.
అటువంటి చేయకుండా మరి లేనిపోని కళ్ళబొల్లి మరి కబుర్లు చెప్పుకుంటా పనికిరాని పనులు చేసుకుంటా ఇది ఒక దాదాపు మూడున్నర నాలుగు కోట్ల వర్క్ నిర్మాణం చేశారు. అది ఎవరప్ప సొమ్మే? ప్రజల సొమ్ము కాదా? ఆ సొమ్మును ఉట్టిగానే పోడగొడతారా? దాన్ని ఆ నిర్మాణం కంటిన్యూ చేయాలి.
మూడు నిమిషాలలో కథం, రెండు నిమిషాలలో
గోదావరిఖనిలో ఉన్నటువంటి పాత మున్సిపల్ ఆఫీసు నడి బొడ్డున్నటువంటి ఈ ఆఫీసులో పార్కింగ్ కాంప్లెక్స్ కోసం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, కోరుకంటి చందర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దానికి కొబ్బరికాయ కొట్టడం జరిగింది.
ఓన్లీ లేడీస్ ఉండండి.
అంటే లోకల్లో పార్కింగ్ కోసం చాలా కష్టమైతుంది. ఎందుకంటే రోజు రోజుకు గోదావరిఖని జనాభా పెరుగుతున్నటువంటి దృష్ట్యా, స్థానిక లక్ష్మీనగర్లో ఉన్నటువంటి పెరుగుతున్నటువంటి దృష్ట్యా ఇక్కడ పార్కింగ్ కాంప్లెక్స్ కంపల్సరీ నిర్మాణం చేయాలని చెప్పేసి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి కొంత పనులు కూడా చేయడం జరిగింది. అయితే కాంగ్ ఇప్పుడు వచ్చినటువంటి రెండేళ్ల పాలనలో ఈ మక్కాన్ సింగ్ గారి గారికి ఇక్కడ ఈ ఈ పార్కింగ్ కాంప్లెక్స్ నిర్మాణము జరుగుతున్నటువంటి ఈ బిల్డింగ్ కనబడట్లేదా?
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు గోపాయిలయ్య యాదవ్, మారుతి, మాల విజయారెడ్డి, కల్వచర్ల కృష్ణవేణి, కవితా సరోజిని, కోడి రామకృష్ణ, సట్టు శ్రీనివాస్, కిరణ్జీ, గుంపుల లక్ష్మి, ప్రశాంత్, నూతి తిరుపతి తదితరులు పాల్గొన్నారు.